పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం పోలీస్ ఐలాండ్ సెంటర్లో ఆటో డ్రైవర్లు నిరసన చేపట్టారు. ఈ సమ్మెకు జనసేన పార్టీ తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ మద్దతు తెలిపారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం అనేది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని ఆయన అన్నారు. జనసేన టీడీపీ అధిష్టానం దృష్టికి విషయం తీసుకువెళ్లి ఆటో డ్రైవర్లకు బాసటగా నిలుస్తామన్నారు.
ఒరే బాబు, దయవుంచి అందరూ కూడా.
తాడేపల్లిగూడెం ఏరియా ఆటోలు ఎన్ని ఉన్నాయో ఆ యూనియన్స్ అందరూ కూడా ఇవాళ సమ్మెలో పాల్గొనడం, దీనికి మేము జనసేన పార్టీ ఖచ్చితంగా మద్దతు తెలియజేస్తాం. ఎందుకంటే మేము ఎగ్నెస్ట్, యాక్చువల్గా మేము ఎగ్నెస్ట్ అంటే ప్రతి మనిషి బతకడానికి కావాల్సిన డబ్బు ప్రభుత్వం ఇవ్వాలి, కానీ ఉచితాలకి మాకు ఇవ్వాలనేది లేనోడికి పెన్షన్ ఇవ్వాలి, వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలి, అవన్నీ ఓకే. కానీ మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉన్న ప్రతి వ్యక్తి కష్టపడాలి, ఆ కుటుంబాన్ని పోషించుకోవాలి, ఆ కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలి. ఇవాళ ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఉద్యోగం లేక డిగ్రీ చదివిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు ఆటో డ్రైవర్లుగా మారిపోయిన సందర్భం నాకు తెలుసు. వాళ్ళందరూ సిగ్గు వదిలేసి మన చదువును చదువుకి ఏంటి మనకు వచ్చి ఉద్యోగం అనుకోకుండా ఆటోలు కొనుక్కుని ఆటోల్లో తిరుగుతూ ఉన్నారు. వీళ్ళందరికీ ఖచ్చితంగా మేము మద్దతు తెలియజేస్తాం. ఎందుకంటే మీకు ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా అది చంద్రబాబు నాయుడు గారు కూడా మేము చెప్పిస్తాం. వాళ్ళ పాలసీలు ఏం పెట్టినా మా పాలసీలు అయితే అది లేదు, కానీ ఉమ్మడిగా ఉన్నాం కాబట్టి దానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం మాకు ఉంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మా అధిష్టానంతో కూడా చర్చించి వీలున్నంత వరకు అది సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ కాదు. ఎందుకంటే అసలు ఏపీఎస్ఆర్టీసీ అనేది పూర్తి నష్టాల్లో ఉంది. దీన్ని నడపడం ఎవరి వల్ల కాదు. వాళ్ళకి జీతాలు లేవు, వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వట్లేదు, బస్సులు రిపేర్ లేవు. హైర్ బస్సెస్ మీద ఆధారపడి బతుకున్నప్పుడు హైర్ బస్సెస్ తిప్పాలంటే మీరు ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తారు ఉచితంగా మీరు ఇస్తే? కాబట్టి ఉచితాలు ఇమ్మని మహిళా మహిళా మూర్తులు కూడా మనల్ని ఎవరిని అడగట్లే. కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీ మీకు మద్దతుగా ఉంటాం. అవసరమైతే మీ